కాకినాడలో బుధవారం జిల్లా సమీక్షా సమావేశం కలెక్టరేట్లో జోరుగా జరిగింది. మంత్రి పొంగూరు నారాయణ అధ్యక్షతన జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, అధికారులు హాజరయ్యారు. పలు సమస్యలపై అధికార పార్టీ ఎమ్మెల్యేలు విమర్శించారు. కరెంటు సమస్యలపై చొరవ తీసుకున్నామని మంత్రి హామీ ఇచ్చారు. సాగునీటి సమస్యలపై ఆరోపణలు వచ్చాయని సత్వరమే పరిష్కరించనున్నామని తెలిపారు. మాజీ సీఎం జగన్ అప్పు విషయాన్ని ప్రస్తావిస్తూ వైసీపీపై తీవ్ర విమర్శలు చేశారు. సమావేశంలో జిల్లా కలెక్టర్, అధికారులతో పాటు ప్రముఖులు పాల్గొన్నారు.
అనేక విషయాల మీద డిస్కస్ చేయడం జరిగింది. వాటిల్లో ఎక్కువగా రెండు విషయాలు ముఖ్యంగా డిస్కస్ చేశారు. వాటర్ అంటే వాటర్ విషయం డిస్కస్ చేశారు. దానికి సంబంధించి ఏదైతే ఈరోజు సిల్ట్ కా కాలంలో పూడికి తీయాల్సిందో వాటి విషయం, తర్వాత వాటర్ ఇన్ టైంలో యాక్చువల్గా వచ్చేటట్టుగా చేయమని, ఇన్ టైంలో అంటే డిలే కాకుండా దాని మీద డిస్కస్ చేశారు. అదేవిధంగా houses, urban and rural houses అంటే గత ప్రభుత్వం ఈ యొక్క హౌసెస్ని చాలా అవకతవకలు చేసింది. ఇవాళ నేను పిఠాపురంలో యాక్చువల్గా తిరిగితే ఎక్కడికి పోయినా ప్రతి ఒక్కరు హౌసే అడిగారు. సార్ మాకు పట్టా ఇచ్చారు, పట్టా ఇచ్చి పట్టాని ఇచ్చారు, ఇల్లు ఇవ్వలేదు. ఏమమ్మా నీ స్థలం చూసామంటే నేను స్థలం చూడలేదు. ఆఖరాకి ఇవాళ డిస్కషన్లో ప్రజాప్రతినిధులు చెప్పింది ఏంటంటే, వాళ్ళు దొంగ పట్టాలు కూడా ఇచ్చేశారు సార్, ప్రింట్ చేసి ఇచ్చేశారు, ప్రింట్ చేసి ఇచ్చేశారు. వాటిలన్నింటినీ స్క్రూటినైజ్ చేసి ప్రాపర్గా చేయకుంటే ప్రజలు ఇబ్బంది పడతారంటే కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. అయితే మళ్ళా కలెక్టర్ గారు ఎమ్మెల్యేలు కూర్చొని దాని మీద ఫస్ట్ ఒక డిస్కషన్ చేస్తామని నిర్ణయించుకున్నారు. కాన్స్టిట్యున్సీ వైజ్ డిస్కస్ చేసి ఎవరికి అన్యాయం జరగకుండా, ఎందుకంటే ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా ఉన్నారు, ప్రతి ఒక్కరికి హౌస్ ఇవ్వాలి. అందుకని రూరల్లో అయితే మూడు సెంట్లు, అర్బన్లో అయితే రెండు సెంట్లు, వీలైనంత వరకు టిడ్కో హౌస్ లాంటివి కట్టేయటం అనేది. ఎందుకంటే టిడ్కో హౌస్ని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రతిష్టాత్మకంగా తీసుకుని చేసాం. ఆ రోజు ముఖ్యమంత్రి గారు నాకు చెప్పింది ఒకటే, ప్రతి మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండి కట్టమన్నారు, ఎంత ఖర్చు అయినా పర్వాలేదు. అందుకని చక్కటి హౌసెస్ ఏడు లక్షలు శాంక్షన్ చేసాం. ఐదు లక్షలకు వర్క్ టేకాఫ్ అయిపోయినాయి. గత ప్రభుత్వం అందులో రెండు రెండు లక్షల అరవై ఒక్క వేలు కుదించింది. పోయినా అవన్నీ చేసినట్టు చేయలే, మేము చేసినవే పై పైనట్టు చేసి రంగులు మార్చారు, టెండర్లు కూడా ఇవ్వకుండా రంగులు మార్చారు. చక్కటి రంగులు వేసాం మేము, తెలుగుదేశం రంగులు వేయలా, అన్నిట్లో అన్ని జిల్లాల్లో ఒకే రంగులు వేయలా, జిల్లా వైజు లేఅవుట్ వైజు రకరకాల మల్టీ కలర్స్ పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు ఎలా వేస్తారో అలాంటి రంగులు చేసి ప్రజాప్రతినిధులకు ఇచ్చి ఎమ్మెల్యే.